జై సద్గురు మహారాజుకు జై. ఈనాటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ విశ్వరూపమే బ్రహ్మస్వరూపమని మనకు ఎందరో మహానుభావులు, వేదాలు, శాస్త్రాలు, ఋషులు, మునులు, యోగులు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, అనేకమైనటువంటి ఆధ్యాత్మిక తత్వ పరిజ్ఞానం అంతా కూడా విశ్వరూపమే బ్రహ్మస్వరూపమని మనకు సెలవిచ్చి ఉన్నారు. అటు ఆ విశ్వరూపాన్ని మనం నిరంతరము అనుభవిస్తూనే ఉన్నాము. నిరంతరము ఆ విశ్వరూపంతో అనుబంధం కలిగే ఉన్నాము. ఆ విశ్వరూపము ఏ నీ స్వస్వరూపమని నువ్వు తెలుసుకోవాలి. ఆ విశ్వశక్తియే నీ శక్తిని నువ్వు గ్రహించాలి. అంతేగాని ఈనాడు చెప్పేటువంటి గురువులు, శాస్త్రాలు, సిద్ధాంతాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా అనేక సాధనా మార్గాలను మనం ప్రవేశపెట్టినాయి. ఈ సాధనా మార్గాలన్నీ నువ్వు ఎంతకాలము చేసినా దానివల్ల నీకు ఎలాంటి ప్రయోజనం లేదు. యజ్ఞ యాగాదులు కానీ, తపస్సులు కానీ, అష్టాంగ యోగములు కానీ, నవవిధ భక్తులు కానీ, మరి అనేక సాధనా మార్గాలు కానీ, ధ్యానాలు కానీ, పద్ధతులు కానీ, ఇవన్నీ కూడా నీ యొక్క కాయాన్ని బాగు చేయడానికే ఉపయోగపడతాయి తప్ప దైవతత్వాన్ని తెలుసుకోవడానికి ఎలాంటి ఉపయోగము లేదు. నీవు ఉపవాసం ఉంటే నీ ఆరోగ్యం బాగుంటుంది. అలాగే అష్టాంగ యోగాలు చేయడం వలన నీ నడవడిక, నీ పద్ధతులు, నీ జీవన విధానము, నీ ఆరోగ్యము, తర్వాత శారీరక దారుఢ్యము, శారీరక బలము, అలాగే మానసిక శాంతి, మరి మనసు పరిపరి విధాలుగా పోకుండా నిలకడగా ఉండడానికి, అలాగే ఏదైతే మనకు పనికిరాదో అటువంటి దాన్ని వదిలేసి సత్యమైన, నిజమైన, ఉపయోగ యోగ్యమైన అంశాల పట్ల మనము మన ప్రజ్ఞను ఉపయోగించి తద్వారా జీవన విధానంలో ఉన్నత శిఖరాలకు చేరడానికి ఉపయోగపడతాయే తప్ప దైవతత్వాన్ని, దైవ సాన్నిధ్యాన్ని పొందడానికి ఉపయోగపడవని మీరు గ్రహించాలి. అయితే ఇలాంటి మార్గాలు చెప్పే వారందరూ కూడా వారి వారి యోగక్షేమాలను కోరి వారి ఉనికిని చాటుకోవడానికి కోసము, వాళ్ళ గొప్పలు చెప్పుకోవడం కోసము, వారి తృప్తి కోసము మనకు అనేక సాధనా మార్గాలను ప్రవేశపెట్టి ఉన్నారు. ఈ సాధనా మార్గాల ద్వారా మానవులు ఆశ్రమాలలో చేరి వారికి లాభము చేకూర్చడానికే తప్ప ఇవి నీకు ఎలాంటి ఉపయోగకరమైనటువంటివి కాదని గ్రహించాలి. అంతేకాకుండా వాటి ద్వారా మనకి ఎలాంటి ప్రత్యేకమైన గౌరవము కానీ, ప్రత్యేకమైనటువంటి శక్తి కానీ, ప్రత్యేకమైన ఒక జ్ఞానము కానీ వచ్చే అవకాశమే లేదు. అందులో ఆ పద్ధతుల్లో ఇరుక్కపోయి మన జీవితాన్నంతా మరి అగమ్య గోచరం చేసుకొని చివరికి ఏమీ తెలుసుకోలేక బాధపడుతున్నారు. నిజమైన ఆధ్యాత్మికత అంటే నీ చుట్టూ ఉండే ఈ ప్రకృతే పరమాత్మ స్వరూపమని భావించాలి. పంచభూతాల వల్ల లభించే అనేకమైనటువంటి ఎన్నో ఉపయోగాలు మానవునికే కాదు 84 జీవరాశులకు ఉన్నాయి. ఈ 84 జీవరాశులు కూడా ఈ యొక్క ప్రకృతిని అనుసరించి జీవిస్తున్నాయి. ఒక మానవుడు మాత్రమే ఈ ప్రకృతి ఇచ్చేటువంటి వనరులు సరిపోక తాను ఏదో ఉన్నత శిఖరాలకు పోవాలని ఎన్నెన్నో చేస్తూ ప్రకృతిని ధ్వంసం చేస్తూ తన సుఖం కోసం, సంతోషం కోసం అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రయత్నం చేసే కొలది మానవునికి జీవితానికి అధోగతి పాలు కావడం తప్ప వేరే మార్గం లేదు. మానవుడు సాంకేతికంగా, అలాగే ఆధ్యాత్మికంగా, అలాగే వైజ్ఞానికంగా, అలాగే ఆరోగ్యరీత్యా, వైద్యరీత్యా మానవుడి మేధస్సుతో అనేక రకాలైనటువంటి మార్గాలను కనుగొని తన జీవన ప్రయాణానికి మరి తోడ్పాటుగా మరి ఎన్నో వ్యాధులైతేనేమి, ఎన్నో సమస్యలైతేనేమి, ఆరోగ్యాన్నైతేనేమి తాను సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఈ మానవుడు. కానీ ఒక దైవం విషయంలో మాత్రం మానవుడు పొరబడుతున్నాడు. దైవం అంటే ఏదో అని, అది ఈ రూపంలో ఉందని, ఇది ఫలానా రూపంలో ఉందని, దానికి ఈ సాధన చేయాలని, ఈ మార్గంలో ప్రయాణం చేయాలని, ఈ పద్ధతిలో ఆచరించాలని అనేక సిద్ధాంతాలు, అనేక సాంప్రదాయాలు, అనేక మతాలు, అనేక గ్రంథాలను రచించుకొని వాటి మాయలో పడు మానవుడు తనములకలయ్యి ఆ యొక్క గమ్యస్థానం తెలియక మరి బాధపడుతున్నాడు. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, భగవంతునికి ఏ రూపము లేదు. భగవంతుడు ఎప్పుడూ కూడా తాను నేనున్నానని కానీ, నేను లేనని కానీ, నాకు ఉనికి ఉందని కానీ, నాకు రూపం ఉందని కానీ, నేను సృష్టిస్తున్నానని కానీ, నేను లయం చేస్తున్నానని కానీ ఏనాడు తను ప్రకటించుకోలేదు. ఎందుకంటే ప్రకటించుకునేటువంటి ఆ యొక్క స్థితిలో భగవంతుడు లేడు. భగవంతుడు సర్వవ్యాపి అయి నిరంతరము నిరాకారమై, నిర్మలమై, నిశ్చలమై, నిరంజనమై, విశ్వవ్యాప్తమై ఒక దివ్య శక్తి స్వరూపం ఉన్నది. అది ఎలా ఉన్నదంటే చెప్పడానికి వీలు కాదు. అందుకే అది అవాచ్యమని పెద్దలు చెప్పినారు. అది అవాచ్యము అంటే పలుకుతో చెప్పడానికి సాధ్యము కాదు. ఈ ఇంద్రియాతీతము అంటే ఇంద్రియాలకు అతీతమైందన్నారు. అయితే ఎక్కడ ఉందంటే అంతటా ఉన్నదని సెలవిచ్చారు. ఇది సత్యమే. ఎందుకంటే భగవత్స్వరూపము సర్వత్రా నిండి నిబిడీకృతమై ఉన్నది. ఆ దివ్యశక్తి చేతనే ఈనాడు నువ్వు మాట్లాడుతున్నావు, నేను మాట్లాడగలుగుతున్నాను, నువ్వు వినగలుగుతున్నావు, ఈ వీడియోలు నువ్వు చూడగలుగుతున్నావు, ఈ వీడియోలు నేను చేయగలుగుతున్నాను. ఇదంతా ఎవరి శక్తి అంటే భగవంతుని శక్తియే. ఒకవేళ భగవంతుని నువ్వు చూడాలనుకుంటే శాస్త్రం చెప్పింది, దైవం మానస రూపేనా, దైవం మానస రూపేనా నరుడే నారాయణుడు, దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవ సనాతనః. కానీ ఈ దేహమనే దేవాలయము, ఇందులో ఉండే జీవమే దైవం అని చెప్పేసి చెప్పారు. అందుకే నేనే జీవము, సత్యము, మార్గమని కొన్ని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఆ భగవంతుడు నేనే నేనే అని చెప్తున్నారు. అలాగే మా దువ్వు రమణయ్య స్వామి కూడా చెప్పాడు, నేనే నేనేరా ఏ నోటను విన్నా నేనే నేనేరా, నేనే నాలుగు వేదములుందును ఉపనిషత్తుల నెల్ల భాష్యములు, సన్నుతింతుతూ సర్వవేత్తలు నన్నే నిలిపెను నారాయణునిగా, నేనే నేనేరా ఏ నోటను విన్నా నేనే నేనేరా. ఈ నేనే నేనే అనేటువంటి ఒక వస్తువు ఉంది. అది విశ్వవ్యాప్తమై ఉన్నది. అది రూపనామ క్రియారహితమై ఉన్నది. దాన్ని మనం అనుకోవాల్సిందే కానీ పలాంది పలాంది అని. ఎందుకంటే అది పలుకున్న పలుకక రాకయు తలపోయుధమైన మదికి తగులక ఎప్పుడు ములుగుత్త సందు లేకను కలిగున్నది బట్టబయలు కదరా మాయన్న, ఇదిగో చూడు కదులాదోయన్న అని కృష్ణప్రభు మనకు చెప్పినట్టుగా అది అంతటా ఉన్నది, ములుగుచ్చు సందు లేకుండా ఉన్నది. తాను ఉన్నానని తను ప్రకటన చేసుకోవడం లేదు, అది ప్రకటన చేసుకునేటువంటి స్థితిలో లేదు అని గ్రహించాలి. అంతటా తానే ఉన్నది, నీ లోపల బయట నీ చేతిలో ఉంది కానీ చేతికి చిక్కదు. నీ కాలి కింద ఉన్నది కానీ తగులదు. నా నోట్లో ఉన్నది కానీ నాలుకకు రుచికి అందదు. ముక్కులో ఉన్నది వాసనకు తెలియబడదు. నీ ముందు ఉన్నది నీ కంటికి కనిపించదు. నలుదిక్కుల ఉన్నది, అష్టదిక్కుల ఉన్నది, దిశ దిక్కుల ఉన్నది కానీ నీ యొక్క అష్టదిక్పాలకు నిలవైనటువంటి ఈ యొక్క శ్రోత్రమునందు అది శబ్ద రూపంలో వినపడదు. అది శబ్ద స్పర్శ రూపరస గంధాదులైనటువంటి పంచతన్మాత్రలకు అతీతమై ఉన్నది, అంతటా ఉన్నది అని మీరు గ్రహించాలి. ఇది దైవశక్తి. ఇటు దైవశక్తిని ఏ సాధన ద్వారా తెలియపడేది కాదు. అందుకే కృష్ణప్రభు చెప్పాడు, ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు వినుమాయ్యా, నే సాధుల చేవిన్నది, ఏ సాధన లేని బోధ ఎరిగింతుపోకు, సాధనలందు మరిగితే రాకు అని చెప్పేసి ఆ మహానుభావుడు మనకు సెలవిచ్చి ఉన్నాడు. కావున దైవం అనేది తెలియబడేది కాదు, అది ఒక అనుభవం, అది ఒక స్థితి. అట్టి దానిని మానవుడు దర్శించలేడు, తెలుసుకోలేడు, తాను గుర్తించగలడు. అది ఒక గుర్తు. దాన్ని గుర్తిస్తే చాలు, సర్వత్రా అదే దైవం నిండి ఉన్నది. అప్పుడు నీకు దైవ భ్రాంతి నశిస్తుంది. అప్పుడు నీకు ఈ దేహమే దేవాలయమైనటువంటి స్థితి కలిగి నిరంతరము శరీర మాధ్యం కలుధర్మ సాధనం అన్నటువంటి ఆర్యోక్తి ప్రకారము ఈ శరీరాన్నే దేవాలయంగా భావించి దీనికి మంచి సమయానికి రుచికరమైన శుచికరమైన ఆహారాన్ని అందిస్తూ మరి తన జీవన విధానములో ఎంతో పవిత్రమైనటువంటి జీవితాన్ని గడుపుతూ సర్వజనుల ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను కోరుకుంటూ లోక సమస్త సుఖినోభవంతు అనే భావంతో సర్వజీవులపైన ప్రేమ కలిగి మమాత్మ సర్వభూతాంతరాత్మ అనేటువంటి ఒక శ్రీకృష్ణ భగవానుడు సూచించినటువంటి ఆ మాటను ఆదర్శంగా తీసుకొని నాలో ఉన్నటువంటి ఆత్మస్వరూపము సర్వజీవుల్లోనూ ఉన్నది, నాకు సర్వజీవులకు ఎలాంటి భేదం లేనటువంటి ఒక మంచి అభిప్రాయానికి రావాలని నేను కోరుకుంటున్నాను. అతి నీచమైన పందైన క్రిమి కీటకాదులైన మనిషిగా ఉన్న మనమైనా మహనీయులు, గొప్పవాళ్ళు, యోగులు, దేవతలు అని కీర్తి పొందే వారైనా ముగ్గురు సమానమే అనేటువంటి సమభావన ఎప్పుడైతే మనకు కలుగుతుందో అప్పుడే మనం పరిపూర్ణ తత్వాన్ని ఎరిగిన వాళ్ళమవుతాము. మనమే పూర్ణభావము పొందిన వాళ్ళమవుతాము. అట్టి పూర్ణభావం పొందినవాడే నిజమైనటువంటి మనిషి. వాడికే మోక్షము, వాడికే జనన మరణ రహితము అని అందరూ కూడా భావించాలి. అటువంటి పూర్ణత్వాన్ని పొందినవాడే పరిపూర్ణుడని కూడా మనం తెలుసుకోవాలి. పరిపూర్ణ తత్వాన్ని మనం ఎరగాలి. ఆ పరిపూర్ణ తత్వమే నా నిజ స్వరూపమని నువ్వు గ్రహించాలి, గుర్తించాలి. మిత్రమా, అందరూ గుర్తించండి, నువ్వు పరిపూర్ణుడవు. పరిపూర్ణ బోధ బడచిన గురుపుత్రుడు జగతిలోన కడుశాంతుండై త్వరపడక నిందాచితులకు మరణించిన వాని వలె తా మెలుగుచుండు, పదుగురు ప్రేమ పొందుచునుండు. మేరు పర్వతమైన మీదొచ్చి పడినాను ధీరత్వమున బుద్ధి దిగజారకుండా తా మెలుగుచుండు, పదుగురు ప్రేమ పొందిచునుండు అని చెప్పారు మా దూరమైన స్వాముల వారు, మా గురువు గారు. కాబట్టి అట్టి స్థితిని ఏనాడైతే నువ్వు పొందినావో ఆనాడే నీకు మోక్ష సామ్రాజ్యానికి నువ్వు అధిపతినావు. కాబట్టి నువ్వు పరిపూర్ణుడైనావు. అందుకే ఈ పరిపూర్ణ బోధ ఈ మానవునికి అవసరమయ్యింది. కాబట్టి నిజ గురువును ఆశ్రయించి నిజ గురువు ద్వారా ఈ పూర్ణతత్వాన్ని, ఈ పూర్ణ బోధను పొంది నీవు పరిపూర్ణుడు కావాలని సర్వదా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు మహారాజుకు జై.